హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను పప్పు అన్నం చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. పప్పు బియ్యం, దీన్ని కిచిడి అని కూడా అనొచ్చు. పెసరపప్పుతో పప్పు బియ్యం చేసి చూపించబోతున్నాను. పప్పు అన్నం చాలా టేస్టీగా ఉంటుందండి పెసరపప్పుతో ఈ విధంగా చేసుకుంటే కనుక. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా అంటే చాలా యమ్మీగా ఇది పెరుగు అండ్ పచ్చి పులుసు కాంబినేషన్, మనం చారు అంటారు కొంతమంది, చింతపండు రసంతో పోపు వేసుకుంటాం కదా, చారు లేదా పచ్చి పులుసు పెరుగు కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా వన్ వన్ గ్లాస్ మీద ముప్పావు గ్లాసు రైస్ తీసుకోవాలండి. పావు గ్లాసు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి పప్పు క్వాంటిటీ. ఈ క్వాంటిటీలో తీసుకుంటే కనుక వన్ గ్లాస్ మీద ముప్పావు గ్లాసు రైస్ అండ్ పావు గ్లాసు పప్పు అనమాట. చక్కగా సరిపోతుంది మనం తీసుకున్న రైస్కి పావు గ్లాస్ పప్పు. చూడండి, అంతా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకుందాము. తర్వాత వీటిని రైస్ని చక్కగా టూ టైమ్స్ వాష్ చేసుకుందామండి. పప్పు రైస్ రెండు కలిపేసి నానబెట్టాలండి. టూ టైమ్స్ వాష్ చేసుకొని చక్కగా నానబెట్టుకోవాలి. పప్పు రైస్ రెండు నానబెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత నూనె వేసుకోవాలి. చాలా లైట్గా చేసుకోవాలి అనుకుంటే ఆయిల్ కాస్త తక్కువగా వేసుకోవాలండి. లేదు కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు అందులో స్పైసెస్ వేసుకోవాలి. దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు అవన్నీ వేసేసుకొని దాని తర్వాత పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకోవాలండి. క్యారెట్ ముక్కలు చాలా సన్నగా కట్ చేసుకోవాలండి, అలా అయితేనే పర్ఫెక్ట్గా మనకి ఉడుకుతాయి. తర్వాత అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలండి. క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కొద్దిగా, అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే కాస్త చిటికెడు పసుపు వేసుకోవాలండి. మరీ ఎక్కువగా కూడా వేయకూడదు, కొద్దిగా వేసుకోవాలి. తర్వాత నేను కొలత చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వన్ గ్లాస్కి two glasses of water add చేసుకోవాలండి. టోటల్గా పప్పుతో సహా మొత్తంగా కలిపి రెండు గ్లాసులు కదా, దానికి మూడున్నర గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. కొత్త కొత్త బియ్యం అయితే మూడున్నర గ్లాసులు పోసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ వన్ అవర్ ముందు నానబెడతాం కాబట్టి. అదే పాత బియ్యం అయితే గనక నాలుగు గ్లాసులు పోసుకోవాలండి. నేను తీసుకున్నది కొత్త రైస్, కొంచెం మెత్తగా అవుతుంది కదా రైస్, పొడి పొడిగా రావాలంటే మూడున్నర గ్లాసులు పోస్తే సరిపోతుంది. అందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి వాటర్ని మరిగించుకోవాలి. చక్కగా మూత పెడితే త్వరగా మరిగిపోతాయి అన్నమాట వాటర్. చూడండి, ఎసరు మరిగిపోతుంది వాటర్. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, రైస్ పప్పు అవన్నీ వేసేసుకోవాలండి. వాటర్ ఏమీ రాకుండా వాటర్ అన్నీ డ్రైన్ అవుట్ చేస్తూ వేసుకోవాలండి. రైస్ అంతా కూడా వాటర్ అస్సలు రాకూడదండి, మరి మళ్ళీ ఎక్కువైపోతాయి వాటర్ వస్తే కనుక మనకి ఎసరు అనేది ఎక్కువైపోయి రైస్ మెత్తగా అవుతుంది, పొడి పొడిగా కాకుండా. గంట ముందు నానబెట్టుకోవాలండి రైస్. మనం పాత బియ్యమైనా కొత్త బియ్యమైనా గంట ముందు నానబెట్టుకోవాలి. ఇలా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎసరులో రైస్ మనం కడిగి పెట్టుకున్న రైస్ పప్పు అంతా కూడా వేసేసుకోవాలి. చక్కగా వాటర్ అంతా ఏమీ రాకుండా వేసేసుకోవాలండి. పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది, మంచి పొడి పొడిగా చక్కగా వస్తుందండి రైస్. మరీ పొడి పొడిగా ఉన్నా కూడా టేస్ట్ అంతగా అనిపించదండి. కొద్దిగా మనకి అన్నం అనేది అంటుకునేలాగా ఉండాలి, అలా అయితేనే మనకి టేస్టీగా ఉంటుంది పప్పన్నం అనేది, కిచిడి అనేది. కొంతమంది శనగపప్పుతో కూడా చేసుకుంటారండి ఈ కిచిడి పప్పన్నము. శనగపప్పు అయినా కూడా అలాగే నానబెట్టాలి, బట్ ఇలా పెసరపప్పుతో అయితేనే బాగుంటుందండి. చక్కగా ఉడికించుకోవాలండి ఇలా దగ్గర పడేంత వరకు. చూడండి, పప్పు మనకి సరైన క్వాంటిటీలో ఉంది. నేను చెప్పిన కొలతలతో తీసుకోండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వస్తుంది. కొత్తగా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో స్కిప్ చేయకుండా చూసి నేను చెప్పిన కొలతలతో తీసుకోండి, మీకు రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో చక్కగా దగ్గర పడనివ్వాలి. రైస్ అంతా చక్కగా కుక్ అవ్వనివ్వాలి. చూడండి, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ పప్పు బియ్యం లేదా పప్పన్నం కిచిడి. నా స్టైల్లో చాలా అంటే చాలా బాగుంటుందండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ కొలతలతో చేయండి, రైస్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. మెత్తగా అవ్వకుండా పొడి పొడిగా, మరీ బాగా పొడి పొడిగా అవ్వకుండా మనకి ఎలాంటి కన్సిస్టెన్సీలో కావాలో అలాగే వస్తుంది, పర్ఫెక్ట్గా మంచిగా వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతవరకు see you next video. Thanks for watching. Bye.